హుస్నాబాద్ నియోజకవర్గం రేగొండ గ్రామంలో గతంలో మూతపడిన ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలను తిరిగి మంత్రి పొన్నం ప్రభాకర్ పునః ప్రారంభించారు. వేసవి సెలవుల అనంతరం తిరిగి పాఠశాలలు పునః ప్రారంభం కావడంతో మొదటి రోజు పాఠశాలకు వచ్చిన విద్యార్థులకు పూలు చల్లి ఆశీర్వదించారు. పాఠశాల పునః ప్రారంభం సందర్భంగా ఉపాధ్యాయులకు, విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులకు ఉచిత యూనిఫామ్, పుస్తకాలు, బ్యాగులు మంత్రి అందజేశారు.
గ్రామము అక్కన్నపేట కలిపిన వాళ్ళని ఇప్పుడు ఏమన్నా తప్పే, కానీ ఇట్లా కంటిన్యూ చేస్తే నాది కూడా తప్పే. ఆల్రెడీ ప్రపోజల్స్ చేసినాము. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు మేము కూడా మాట్లాడుకున్నాం. కొద్దిగా ఎందుకో అక్కడ ఆలస్యమైంది, రాష్ట్రంలో అవుతుంది. ఇటువంటి చాలా ఉంటే నేను చెప్పిన ఇది వేరు లెక్క అంటే గ్రామాలు అన్నింటినీ కలపడానికి కొంత పాలసీ మ్యాటర్ అంటే నేను చెప్పిన ఇది ముక్కు ఎట్లుందంటే ఇట్లా తీసి పెట్టినట్టు ఉందాయా, ఇక్కడికి అక్కన్నపేట పోవాలంటే ఎంతో దూరము, ఇక్కడ నుంచి హుస్నాబాద్ ఎంత దగ్గర, ఆనాడు ఎట్లా కలిపిరో మీరు ఎట్లా ఎక్కున్నారో నాకు తెలియదు. కానీ ఇప్పుడైతే నా బాధ్యత దీన్ని వీలైనంత తొందరగా అధికారికంగా హుస్నాబాద్ మండలాన్ని కలిపే విధంగా చర్యలు తీసుకుంటాను. ఇది నాదే బాధ్యత, అయితే కూడా నాదే బాధ్యత, కాకపోతే కూడా నాదే బాధ్యత. మళ్ళా అయితే నాది, కాకపోతే ఇంకోటి నెట్టే.